జీవీఎస్కే న్యూట్రాస్యూటికల్ ఆధ్వర్యంలో glutathione kokum fruit melt in mouth supplementary product ఘనంగా లాంచ్ అయింది. రిలీవ్ రిలీవ్ వెల్నెస్ సెంటర్లో డాక్టర్ సౌజన్య, డాక్టర్ రవిశంకర్ తదితరులు ఈ ప్రోడక్ట్ ని లాంచ్ చేశారు. గ్లూటాథియోన్ అనేది మాస్టర్ యాంటీ ఆక్సిడెంట్ అని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఆరోగ్యాన్ని కాపాడటానికి, శరీరంలోని ఒత్తిడిని తగ్గించేందుకు ముఖ్య పాత్ర పోషిస్తుందన్నారు. అంతేకాదు, ఇది చర్మ సౌందర్యానికి కూడా తోడ్పడుతుందని ప్రముఖ డెర్మటాలజిస్ట్ రవిశంకర్, సౌజన్య తెలిపారు. ఈ ప్రోడక్ట్ గురించి మరిన్ని వివరాల కోసం nine four nine five two triple zero లేదా nine four nine two nine five four triple జీరోని సంప్రదించొచ్చన్నారు.